మేడం, నిన్న ధర్నాలో జరిగినటువంటి సభలో బీసీలకు 42% కావాలని, రిజర్వేషన్లు కావాలని కవిత మేడం కోరారు. దాని మీద మీరు ఏం చెప్తారు?
మన భారతీయ సమాజం అనేది ఒక ఉపఖండ లక్షణాలను కలిగి ఉండి అనేక రకాల కులాలు, మతాలు, జాతులతోటి రకరకాల సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల మధ్యలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారన్నమాట. ఎవరైతే అణగారిన వర్గాలు, వెనుకబడిన తరగతులు, తర్వాత దళితులు, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని సమసమాజ స్థాపన లక్ష్యంగా భారత రాజ్యాంగం రిజర్వేషన్ వ్యవస్థను రూపొందించింది. అప్పుడు ఏమని చెప్పారంటే రిజర్వేషన్ 10 ఏళ్ళలో 20 ఏళ్ళలో ఉంటుంది. దాని ప్రకారము ప్రజలందరిలో కూడా వాళ్ళ మనోభావాల్లో తేడా వచ్చి ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా సమానము అనే భావన వస్తుందనే ఉద్దేశంతో చెప్పారనమాట. అయితే దాంట్లో భాగంగానే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్లు ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ రిజర్వేషన్లు ఇచ్చాక ఏంటంటే వాళ్ళు కూడా ఆర్థికంగా, సామాజికంగా ఉన్నత స్థానానికి చేరుకోవడం, విద్యా ఉద్యోగాల్లో ఉన్నత స్థానానికి చేరుకోవడం మొదలుపెట్టారు. కొన్ని సందర్భాల్లో, కొన్ని కేసుల్లో ఏమని తీర్పు వచ్చిందంటే మీరు రిజర్వేషన్ తీసుకోవడంలో తప్పు లేదు, భారత రాజ్యాంగం 50% రిజర్వేషన్లు ఇవ్వాలి, మిగతా 50% మాత్రం ఓపెన్ లో ఎవరికైనా విద్యా ఉద్యోగాల్లో అవకాశం ఇవ్వాలనేది ఒక నియమం పెట్టుకున్నారనమాట. మరి ఇప్పుడు 42% కవిత గారు అన్నట్లు బీసీలకు రిజర్వేషన్ ఇస్తే మళ్ళీ ఎస్సీల రిజర్వేషన్ 15%, మళ్ళీ ఎస్టీల రిజర్వేషన్ 7%, ఇవన్నీ కలుపుకుంటే దాదాపు 42, 50, 50 ప్లస్ ఒక 7 అంటే రిజర్వేషన్ల శాతము ఎక్కువ ఉంటే నాణ్యత కలిగిన, అంటే ఇప్పుడు పరీక్ష రాసాము, నీ దగ్గర క్వాలిటీ బాగుంది, నువ్వు ఆ సబ్జెక్టులో నువ్వు నిష్ణాతురాలివి, నేను ఏదో బొటాబొట్టి మార్కులతోటి పాస్ అయినా నాకు రిజర్వేషన్ లో సీట్ వచ్చింది, కానీ రిజర్వేషన్ వల్ల నా కుటుంబం బాగుపడుతుంది, నేను విద్యలో ఉద్యోగంలో ముందంజ వేస్తాను, కానీ మరి సమాజం యొక్క ఉపయోగానికి నాణ్యత గల వాళ్ళు కూడా కావాలి కదా. మరి అటువంటి సందర్భాల్లో రిజర్వేషన్ ఎక్కువ శాతం ఇచ్చుకుంటే మరి క్వాలిటీ అనేది తగ్గిపోతుంది కదా సమాజంలో. మనకి ఇంతకుముందు ఏ రకంగా చెప్పారో 50%, ఆ 50% రిజర్వేషన్ లోనే బీసీ, ఎస్టీ, ఎస్సీ వాళ్ళు సర్దుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను. తర్వాత నేను ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఎవరైనా రిజర్వేషన్ తీసుకుంటున్నారు, వాటి ఫలితాలను అనుభవిస్తున్నారు. కానీ ప్రభుత్వము ఒకసారి ఒక కుటుంబానికి రిజర్వేషన్ ఇస్తే గనక మళ్ళీ అదే కుటుంబానికి రిజర్వేషన్ ఇవ్వకుండా అంతవరకు రిజర్వేషన్ ఫలాలు ఎవరైతే పొందలేదో ఆ కుటుంబానికి అవకాశం కల్పిస్తే గనక అప్పుడు ఏంటంటే ఆర్థిక అసమానతలు అనేవి ఉండవు. ఇప్పుడు అట్లా కాకుండా ఒక బీసీలోనే ఒక కులానికి చెందిన వ్యక్తి టీచర్ అయ్యారు, గవర్నమెంట్ టీచర్ అయ్యారు. తర్వాత వాళ్ళ పిల్లలకు రిజర్వేషన్ ఇవ్వద్దు, ఎందుకంటే ఆ టీచర్ కి వాళ్ళ పిల్లలకు పుస్తకాలు కొనే స్తోమత ఉంటుంది, ఇతర ఆర్థికంగా ఏమైనా కోచింగ్లు ఇప్పించే స్తోమత ఉంటుంది, మంచి బట్టలు తిండి అన్ని బాగానే లభిస్తాయి. అట్లా కాకుండా అదే సామాజిక వర్గంలో ఏ ఉద్యోగం లేని వెనుకబడిన వాళ్ళకి ఇస్తే మళ్ళీ ఇంకొక కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఇదే సిద్ధాంతము క్రీమీ లేయర్ అనే పద్ధతి ద్వారా బీసీలలో అమలవుతుంది, కానీ ఎస్సీ ఎస్టీలలో మాత్రం అమలు కావట్లేదు. అక్కడ కూడా ఇదే విధానాన్ని అమలు పరిచినట్లయితే ఒకసారి లబ్ధి పొందిన కుటుంబానికి రిజర్వేషన్ ఇవ్వకుండా కొత్త కుటుంబానికి ఇచ్చినట్లయితే సామాజిక ఆర్థిక అసమానతలన్నీ తొలగిపోతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎన్ని రకాల రిజర్వేషన్లు ఇచ్చినా ఏది జరిగినా కూడా మనుషుల యొక్క ప్రవర్తనలో మార్పు అనేది రావాలి. మనము అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలను రిజర్వేషన్ ఇచ్చి ఎంతకాలం వాళ్ళని ముందుకు ముందుకు నిల్చోబెడతాం? మిగతా ఎవరైతే ఓసీ బీసీ అని అనుకుంటున్నారో వాళ్ళ మనసుల్లో ఎస్సీ ఎస్టీల పట్ల గౌరవ భావం కలగాలి. అందరూ మనుషులందరూ సమానమే అనే భావన కలగాలి. ఏదో ఎస్సీ ఆయన ఒక పెద్ద గవర్నమెంట్ ఉద్యోగంలో పెద్ద స్థాయిలో ఉన్నాడని గౌరవించడం, లేకపోతే ఎస్టీ వ్యక్తి ఒక మంచి స్థానంలో ఉన్నాడని గౌరవించడం కాకుండా వాళ్ళు కూడా సాటి మనుషులే, మనందరం భారతీయులం, మనందరం సమానము అనే భావన గనక భారతీయులందరిలో వస్తే అప్పుడు రిజర్వేషన్లు చేసిన దానికి ఒక అర్థం ఉంటుంది. ఇక కవితక్క దాని ప్రకారం చూస్తే కనుక 42% ఒక బీసీలకే ఇస్తే మరి మిగతా ఎస్సీ ఎస్టీలు కలుపుకొని 60% దాకా రిజర్వేషన్లు అంటే మరి మిగతా 40%లోనే ఓపెన్ లో వచ్చే వాళ్ళు ఎవరైతే నాణ్యత ఎక్కువ మార్కులతో వచ్చే వాళ్ళు విద్యలో గాని ఉద్యోగాల్లో గాని వచ్చే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటుంది. కాబట్టి మరి మన సమాజం, భారతీయ సమాజం అన్ని అంశాల్లో ముందుండాలంటే గనక మరి అందరినీ రిజర్వేషన్ ప్రకారం తీసుకోవడం మంచి పద్ధతి కాదు.